Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడే తన వాక్యంలోని ఆయన తలంపును మనం చూసుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పదవ అధ్యాయము ఏడవ వచనం. సంగతులను పైపైననే మీరు చూచుచున్నారు. సంగతులను పైపైనే చూచేటువంటి వాళ్ళు కొరింథీ సంఘము ఆ సమయంలోనే కాకుండా ఈ దినాల్లో కూడా చాలామంది ఉన్నారని మనం చూసుకుంటూ ఉంటాం. పైన పైన మాట్లాడుతుంటారు, పూర్తి విషయాలు తెలియకుండా పై పైన సంగతులు చూచి తీర్పు తీరుస్తుంటారు, నేరారోపణ చేస్తుంటారు. విషయం పూర్తిగా తెలుసుకోకుండా పైన పైననే సంగతులను గురించి చూచి తిరస్కరించేవారు, మనిషిని తప్పుగా మాట్లాడేవారు, విమర్శించేవారు, వేలు పెట్టి చూపి తిరస్కరించేవారు చాలామంది ఉంటారండి. విషయం పూర్తిగా ఏదీ తెలియదు, తెలియకుండా మాట్లాడేస్తుంటారు. ఒకసారి ఒక ముని బావి దగ్గర కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉన్నాడంట. బాటసారి ఒక వ్యక్తి నీళ్లు త్రాగడం కోసమని ఆ బావి దగ్గరికి వచ్చాడంట. నీళ్లు త్రాగుతూ ఉండగా తన జోబులో ఉన్నటువంటి డబ్బు సంచి కింద పడిపోయిందంట. అది అతడు చూసుకోలేదు. నీళ్లు త్రాగేసినాడు, తన దారిన తాను వెళ్ళిపోయినాడు. కొంతసేపటికి రెండవ వ్యక్తి ఆ బావి దగ్గరికి నీళ్లు త్రాగడానికని వచ్చి కింద పడినటువంటి డబ్బు సంచిని తీసుకుని ఆతృతతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. ఇంకా కొంతసేపటికి మూడవ వ్యక్తి నీళ్లు త్రాగడం కోసం ఆ బావి దగ్గరికి వచ్చాడంట. అతడు నీళ్లు తాగుతూ ఉండగా డబ్బు సంచిని పోగొట్టుకున్న మొదటి వ్యక్తి ఆ బావి దగ్గరికి వచ్చి, ఇతడే నా డబ్బు సంచిని కాజేసి ఉంటాడు అని అతన్ని అనుమానించి అతనితో నా డబ్బు నాకు ఇచ్చేయి అని ఘర్షణకు దిగినాడంట. అయితే ఆ మూడో వ్యక్తి, అయ్యో నాకేమి తెలియదండి, నేను నీ డబ్బు సంచి తీసుకోలేదు అని ఎంత మాట్లాడుతున్నా ఎంత వారిస్తున్నా వినకుండా కొట్లాటకు దిగినాడంట. వారిద్దరికి మధ్యన జరిగిన పోట్లాటలో ఆ మొదటి వ్యక్తి మూడో వ్యక్తిని చంపేసి పారిపోయినాడంట. ఇదంతా దూరం నుండి గమనించి చూస్తున్న మునికి ఏం అర్థం కాలేదంట. దేవా, ఆ మొదటి వ్యక్తి డబ్బు సంచి ఎందుకు పోగొట్టుకోవాలి? అది రెండవ వ్యక్తికి ఎందుకు దొరకాలి? నిరపరాధి అయిన ఆ మూడవ వ్యక్తి అసలు ఎందుకు చంపబడాలి? నాకేం అర్థం కావటం లేదు తండ్రి అని దేవునికి ప్రార్థన చేశాడంట. అప్పుడు దేవుడు ఆ మునితో అన్నాడంట, నీవు చూచిన మట్టుకే నీకు తెలుసు, కానీ నిజం నీకు తెలియదు అన్నాడంట. ఆ మొదటి వ్యక్తి ఒక దొంగ. అతడు రెండవ వ్యక్తి తండ్రి దగ్గర ఆ ధనాన్ని దొంగిలించుకొని వస్తున్నాడు కాబట్టి అది అతను పోగొట్టుకున్నాడు. రెండవ వ్యక్తికి పోగొట్టుకున్న ధనం దొరికింది. ఇక మూడవ వ్యక్తి ఒక వ్యక్తిని హత్య చేసి పారిపోయి వస్తూ ఉన్నాడు. నీళ్లు త్రాగడం కోసం బావి దగ్గరకు వచ్చాడు కాబట్టి అతడు తాను చేసిన పాపం అతని వెంటబడి తరిమి అతన్ని చంపేసింది అన్నాడంట. దేవుని బిడ్లారా, మనకు తెలిసింది కొంచెమే.
సర్వలోకమునకు తీర్పు తీర్చే మన దేవుడు న్యాయం చేసే దేవుడు, ఎవని క్రియలను బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. మనం అనవసరంగా సగం సత్యం తెలిసి సగం తెలియకుండా అన్ని విషయాల్లో తలదూర్చి వారు ఇలాగున్నారు, వీరు ఇలాగున్నారు, వారు అలా చేయకూడదు, వీరు ఇలాగ ఉండకూడదు అని అనవసరమైన మాటలతో మనం నింపబడి దేవుని సన్నిధిలో దోషులమైపోతుంటాం. కాబట్టి పౌలు గారు అంటున్నారు, మీరు సంగతులను పై పైననే చూచుచున్నారు. మనం సంగతులను పై పైనే చూస్తుంటాం, మనకి ఏది అర్థం కాదు. అందుకొరకే ప్రతి విషయంలో కూడా ప్రభువా, నీవు నోరు తెరిచినప్పుడే నేను మాట్లాడే కృప నాకు దయచేయి నాయనా అని ప్రార్థన చేయాలి. మనం నోరు తెరిచినాము అంటే ఎదుటివారి ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకు అనుకూలమైన మాటలే మనం మాట్లాడాలి. కానీ అనవసరమైన మాటలు, వ్యర్థమైన మాటలు, విస్తారమైన మాటలు, తీర్పు తీర్చే మాటలు మనం మాట్లాడకుండా ఉండడానికి దేవుడు మనకు కృప చూపునుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయనా. అవును తండ్రి, మేము ఎన్నో విషయాల్లో సంగతులను పై పైననే చూచేవారుగా ఉన్నాం ప్రభువా. అసలు సంగతి మాకు తెలియదు నాయన. కాబట్టి నా ప్రియమైన తండ్రి, అన్ని సంగతులలో మేము తలదూర్చి సగం సత్యం సగం మాకు సత్యమే తెలియబడి అనవసరమైన విషయాల్లో తలదూర్చి ఎక్కడ మేము దోషులము కాకుండా కాపాడు. ప్రతి విషయంలో కూడా మీ సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఒకటి మాకు ఏదైనా సరే అంశం మాకు తెలిసినప్పుడు, కొంచెం మాకు వినబడినప్పుడు మా మనసులు కలత చెందకుండా, ప్రభువా ఇది ఎంతవరకు సత్యమో ఎంతవరకు మరి సత్యం కాదో మాకైతే తెలియదు, కానీ ప్రతి విషయంలో కూడా నీవు న్యాయవంతుడవు. ఏది ఎప్పుడు ఎక్కడ ఎవరి జీవితంలో ఎలా జరగాలని మీరు రాసి ఉంచారో అలాగే జరుగుతుంది. కాబట్టి ఆ ఆ దుఃఖంలో ఉన్న వారి కొరకు, కష్టంలో వేదనలో ఉన్న వారి కొరకు మేము ప్రార్థన చేయాలి. అంతవరకే తప్ప తీర్పు తీర్చే నోరు నాలుకలుగా మావి ఉండకుండా కాపాడండి. సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. మీ అవసరతల కొరకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాము. మీ ప్రార్థన అవసరతల కొరకు కావలసిన వారు సంప్రదించండి. అలాగే ఈ కార్యక్రమం చూస్తున్న మీలో ఇంకా ఎవరైనా సర్వశక్తిగల క్రీస్తును మీ సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే యేసుక్రీస్తుకు మీ హృదయంలో చోటివ్వండి. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకంలోకి వచ్చాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవమునందునట్లు ఆయనను అనుగ్రహించాడు. కాబట్టి పాపములను క్షమించే హక్కు అధికారము యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే ఉంది. ఆయన నామమున ప్రార్థన చేసిన వారందరికీ రక్షణ ఉచితంగా దొరుకుతుంది. ప్రభు మీకు కృప చూపునుగాక. Thank you. God bless you.